హీరోయిన్ shruthihassan గురించి ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదు. కమల్ హాసన్ నటు వారసురాలుగా ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చి స్టార్ హీరోయిన్ గా గుర్తింపు తెచ్చుకుంది. దాదాపు అందరు హీరోల సరసన నటించి నటిగా మంచి గుర్తింపు పొందింది. అయితే తాజాగా ఈమె తన 39వ పుట్టినరోజు వేడుకలను గ్రాండ్ గా సెలబ్రేట్ చేసుకుంది. దానికి సంబంధించిన ఫోటోలను సోషల్ మీడియా వేదికగా అభిమానులతో షేర్ చేసింది. ఈ ఫోటోలను చూసిన నెటిజన్లు ఈమెకు విషెస్ ను తెలుపుతున్నారు. అంతేకాకుండా ఈ ఏడాదైనా పెళ్లి చేసుకోవాలి అంటూ కమెంట్స్ చేస్తున్నారు. మరికొంతమంది అయితే ఈసారైనా సరైన బాయ్ ఫ్రెండ్ ని ఎంచుకుని వివాహం చేసుకో అంటూ కమెంట్స్ చేస్తున్నారు. ప్రస్తుతం ఈ ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఇక ఈమె సినిమాల విషయానికి వస్తే ప్రస్తుతం ఈమె కూలీ సినిమాలో నటిస్తుంది. అంతేకాకుండా సలార్ 2 సినిమాలో కూడా నటిస్తుంది.